ప్రభునందు ప్రియమైన వారందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నామండి. ఈ రోజున చిన్న వాక్యము ద్వారా మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాము. కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. అయితే చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా మరి మాట్లాడినప్పుడు తన గురించి తాను చెప్పినప్పుడు ఆయన అంటారు కొన్ని సందర్భాల్లో, నేనే జీవాహారమును, లేకపోతే నేనే లోకమునకు వెలుగై ఉన్నాను, నేను నా గొర్రెలకు మంచి కాపరినే, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణమును పెడతాడు అని చెప్పి నేనే అనే మాటను అనేక సార్లు ఆయన ఉపయోగించారు కదండి. అంటే ఈ నేనే అనే మాటను ఉపయోగించడానికి గల కారణం ఏంటంటే కనుక, సమస్తానికి నేనే ఆధారమై ఉన్నాను అని చెప్పి. సమస్తము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారానే కలిగాయి, ఆయన లేకుండా ఏది కూడా కలగలేదు. కాబట్టి ఆ క్లారిటీ ఎవరికి ఉందంటే యేసుక్రీస్తు వారికి ఉంది. నా వలననే సమస్తము కలిగి ఉన్న ఈ అధికారం ఎవరు ఇచ్చారు అంటే తండ్రి అయిన దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇచ్చారు. అంటే యేసుక్రీస్తు వారు మరి ఏది చేసినా కూడా ఆయన ఒక క్లారిటీతో చేశారు. అంటే ఆయనకు తెలుసు ఏంటంటే, నేను ఈ యొక్క లోకాన్ని విమోచించటానికి వచ్చాను, దేవుని యొక్క కుమారునిగా నేను వచ్చాను అనే విషయం కూడా ఆయనకు తెలుసు. అంటే యేసుక్రీస్తు వారికి ప్రతి ఒక్కటి కూడా తెలిసే ఆయన చేశారు. అయితే ఈ రోజున చూడండి ఒకసారి, యేసుక్రీస్తు వారి యొక్క గుర్తింపు ఏంటనేది మనకు తెలిసింది. ఈ రోజున మన గుర్తింపు ఏంటో ఒకసారి చూద్దాం. మనము గుర్తింపబడడానికి అనేకమైన ప్రయత్నాలు మనం చేస్తాం కదండి. మనం ఏదైనా కొత్త పని ఏదైనా చేసాం అనుకోండి, ఇమీడియట్లీ మనం ఏం చేస్తాం, అది నేనే చేశాను అని వేరే వాళ్ళకి చెప్తాం. లేకపోతే ఇంకేం చేసినప్పటికీ కూడా వేరే వాళ్ళని ఆకర్షించడానికి, మనల్ని లేకపోతే హైలైట్ చేసుకోవడానికి ఏం చేస్తాము, నేనే చేశాను, అది నేనే చేశాను అన్నట్టుగా మనం చేస్తూ ఉంటాం. అంటే ప్రతి ఒక్క దాంట్లో మనల్ని మనం హైలైట్ చేసుకోవాలి అనే ఆలోచనతోటే మనము ఉంటామన్నమాట. అయితే ఈ రోజున మన గుర్తింపు ఎందులో ఉండాలి అనేది ఒకసారి ఆలోచన చేద్దాం. మన గుర్తింపు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ఉండాలి. ఇకపై జీవించువాడును నేను కాదు, క్రీస్తే ఇకపై జీవిస్తాడు. అదని పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఇక ముందు అంతకుముందు మనము మన గురించి మనం చెప్పుకునే వాళ్ళమేమో. ఇప్పుడు ఏం చేయాలంటే క్రీస్తు కొరకు మనం చెప్పాలి. పాతవన్నీ గతించిపోయాయి, మన గురించి మనం చెప్పుకున్నాము, మన గురించి మనం హైలైట్ చేసుకున్నాం. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారి గురించి మనం చెప్పాలి. మరి ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారిపై మరి విశ్వాసము ఉంచినప్పుడంట మరి ఆ వ్యక్తి పరివర్తన చెందాలి, అంటే మార్పు చెందాలి అని చెప్పి అపోస్తుడైన పౌలు మనకు వివరిస్తున్నాడు ఇక్కడ. మరి ఒకసారి ఆలోచన చేస్తే మన యొక్క గుర్తింపు అనేది ఈ లోకం మీద ఆధారపడి ఉండకూడదండి. మన యొక్క గుర్తింపు ఇకపై క్షణికమైన ఆలోచనలతో మరి ముడిపడి ఉండకూడదు, ఆధారపడి ఉండకూడదు. దానికి బదులు మన యొక్క గుర్తింపు అనేది క్రీస్తుతో మనకున్న సంబంధం ద్వారా ముడిపడి ఉండాలి, దాని మీద ఆధారపడి ఉండాలి. సో ఆ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇకపై మనము ఏ పని చేసినా కూడా ఆ దేవుని మహిమ కొరకు మనం చేయాలి, కానీ మన గుర్తింపు కొరకు మనం చేయకూడదు. మరి నేనే అనే అధికారం ఎవరికి ఉందంటే ప్రభువైన యేసుక్రీస్తు వారికే ఉంది ఆ యొక్క అధికారం. నేను చేశాను, నా ద్వారానే సమస్తము కలిగాయి, నా ద్వారానే మీరు తండ్రి వద్దకు కూడా చేరుకుంటారు అని ఆయన మాత్రమే చెప్పగలరు. కాబట్టి మనందరము కూడా మన గుర్తింపును విడిచిపెట్టి క్రీస్తులో మనకున్న గుర్తింపును వెతుకుదాం. అట్టి విధముగా పరిశుద్ధ ఆత్మదేవుడు మనందరికీ మెండైన సహాయమును దయచేయును గాక. ఆమేన్.